ఆళ్లగడ్డను స్కామ్లకు అడ్డాగా మార్చిన ఘనత ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు దక్కిందని వైసీపీ ఆళ్లగడ్డ స్కామ్లకు అడ్డాగా మార్చిన ఘనత ఎమ్మెల్యే అఖిలప్రియకు దక్కిందని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. ఎమ్మెల్యే అఖిలప్రియ కార్యకర్త వేల మందిని మోసం చేసి కోట్లను కొల్లగొడుతుంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుందని ఎమ్మెల్యే అఖిలప్రియను వైసీపీ సీనియర్ నాయకుడు రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి మీడియా ముఖంగా ఘాటుగా ప్రశ్నించారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని దొర్నిపాడు మండల కేంద్రంలో దాదాపు 200 మందిని మోసం చేసి ఒక్కొక్కరి వద్ద నుండి 3,50,000 రూపాయలు వసూలు చేసిన సదరు కొండపల్లి మహేశ్వర్ రెడ్డిని 4 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ మీ ప్రభుత్వం అరెస్టు ఎందుకు చేయలేదని నిలదీశారు. ఒక సామాన్య కార్యకర్తనే వేల మందిని మోసం చేసి కోట్లు కొల్లగొడుతుంటే ఇక నాయకుల పరిస్థితి ఏంటి అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇలాంటి మోసగాళ్లను కేటుగాళ్లను ఇలాగే వదిలేస్తే ప్రజలు ఏమైపోతారు అని ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే నిరుద్యోగులను మోసం చేసిన కేటుగాళ్లను అరెస్టు చేసి వారి వద్ద నుండి డబ్బులను వసూలు చేసి బాధితులకు అందజేయాలని ఆయన డిమాండ్ చేశారు.
గత 3 రోజుల నుండి దొర్నిపాడు మండలంలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి దాదాపు ప్రజల దగ్గర నుండి ప్రతి ఒక్కరి దగ్గర నుండి 3,50,000 రూపాయలు చెప్పి కలెక్ట్ చేశారు. కొన్ని వేల మందితో, దాదాపు 1500 2000 మందితో కలెక్ట్ చేశారు. దీని వెనక ఎవరున్నారు? ఇలాంటి స్కామ్ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది అక్కడ. ఎందుకంటే మహేశ్వరరెడ్డి అనేవాడు, కొండపల్లి మహేశ్వరరెడ్డి అనేవాడు ఎవరో అందరికీ తెలుసు. నిన్న మన ఎమ్మెల్యే అఖిలప్రియ గారు ఆడికి వచ్చారు. ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ ఆఖరికి ఒక సామాన్య వ్యక్తి దాదాపు 100 కోట్ల పైన అంటున్నారు. అంత అమౌంట్ కలెక్ట్ చేస్తే వాడు ఈరోజు కనపడట్లేదు, వాడు ఇంకొక 4 రోజులు పోయినాక మేము వెతికి తీసుకొస్తామని చెప్పి అఖిలప్రియ వచ్చి ప్రజల్లో చెప్తుంటే ఆఖరికి ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. అందరికీ అర్థమైంది ఏంటంటే వాడు ఈరోజు ప్రతి ఒక్కరు చెప్తున్నారు, తెలుగుదేశం కార్యకర్తే అతను, అఖిలప్రియ దగ్గరే ఉన్నాడు, ఆమె అండదండలతోనే ఉన్నాడు అని అంటున్నారు. ఈమెమో లేదు వైఎస్ఆర్సీపీ నాయకుడు అంటున్నారు. సో ఈరోజు లాస్ట్కి ఎంత దిగజారిపోయారు మీరు, నాకు అర్థం కాదు. ఒక సామాన్య వ్యక్తిని కూడా పట్టుకోలేని ప్రభుత్వం ఇది ఒక ప్రభుత్వమా? 4 రోజులు అవుతుంది. ఒక చిన్న వ్యక్తి, వాడు తెలుగుదేశం కార్యకర్త, అలాంటి వాడు ఈరోజు 100 కోట్ల దాకా కలెక్ట్ చేసినాడంటే వాడిని పట్టుకోవడం కూడా చేత కావట్లేదంటే దీని వెనక ఎవరున్నారు? ఖచ్చితంగా మీ పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు హస్తమన్నా ఉండాలి. లేదంటే ఎందుకు మీరు వాడిని పట్టుకోలేకపోతున్నారు? అంత పనికి మాలిన ప్రభుత్వం ఇది. ఆఖరికి ఒక చిన్న కార్యకర్తను ఒక మోసం చేసేవాడిని కూడా పట్టుకోలేని స్థాయిలో మీ ప్రభుత్వం ఉందంటే ఇంకెందుకు మీరు ప్రభుత్వం రన్ చేస్తున్నారు? ఈరోజు ఆళ్లగడ్డని ఒక స్కామ్ ఆళ్లగడ్డగా మార్చేసినారు. కోళ్ళు స్కామ్లే, ఉద్యోగాలు స్కామ్లే, రైతులు స్కామ్లే, ఆఖరికి ప్రతి ఒక్క దానిలో స్కామ్ అయిపోయింది.
వారమైతుంది, ఏం చేసినావమ్మా నువ్వు? మళ్ళీ ఇప్పుడు సడన్గా నిన్న ప్రత్యక్షం అయ్యి డైరెక్ట్గా వచ్చి వైసీపీ నాయకుడు అని ప్రెస్ మీట్ పెడతావు. సరే, దీన్ని నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పదే తీసుకుపో ముఖ్యమంత్రి దగ్గరికి. ఇంత పెద్ద స్కామ్ జరిగితే ఏం చేస్తుంది మీ పోలీస్ యంత్రాంగం కానీ ఎవరైనా కానీ? ఒకటి కూడా బయట పెట్టలేకపోతున్నారు. ఎందుకంటే దీంట్లో మీ హస్తం ఉందని చెప్పి ఈరోజు ప్రజలు మాట్లాడుతున్నారు. ఈరోజు కొంతమంది డైరెక్ట్గా చెప్తున్నారు, అతను వచ్చేసి వికారాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నాడంట. ఎవరిదా ఫామ్ హౌస్?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.